నీటి కాలువలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, గుంటలను, చెర్లు గుంటలను, చెర్లు గుంటలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, భూ కబ్జాదారులను, భూ కబ్జాదారులను, భూ కబ్జాదారులను. జై గంగపుత్ర ఐక్యత.
నాలను మూసేసిన కబ్జాదారులను, నాలను మూసేసిన కబ్జాదారులను వెంటనే పునరుద్ధరించాలి.
కాలువలను, నీటి కాలువలను, నీటి కాలువలను రక్షించాలి, రక్షించాలి. చెర్లు కుంటలను, చెర్లు కుంటలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను,
చేసుకున్నావా? చాలా 3 నిమిషాలు. ముంగడైతే మాట్లాడు.
చెరువులోకి వచ్చే నీటి కాలువలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, చెర్లు కుంటలను, చెర్లు కుంటలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను.
చింతకుంట చెరువు.
గంగపుత్ర సంఘం వాణినగర్, పురాన్పేట్, బోయివాడ, బీటు బజార్కు చెందిన గంగపుత్రము. మా వృత్తి చేపల వృత్తి. దాన్ని మించి మాకు ఏ పని పాట లేకుండా ఉన్నాము. మాకు ఉన్న చెరువులను కాపాడుకోవడానికి లింగం చెరువు నుంచి నీళ్లు వస్తుంటాయి చింతకుంట్లకు, కనపల్లి చెరువులకు. అట్టి నాలలను మొరం పోసి, ఆ నాలలను అంటే కాలువలను భూ కబ్జాదారులు మట్టి పోసి వాళ్ళు అన్యాక్రతకు గురి చేస్తున్నారు. అట్టి కాలువను పునరుద్ధరించాలి. చింతకుంట నుంచి కలపేశ్వర్లకు నీళ్లు పోతాయి. అటు అక్కడ నుండి ఆడ మొరం పోసి వాళ్ళు చేస్తారు. సుబే ఐస్ ఫ్యాక్టరీ నుండి ఆ రొడ్డం దగ్గర భూమిలో మొత్తం మొరం పోసి ఆ నీళ్లు పోకుండా, చెరువులకు నీళ్లు పోకుండా వాళ్ళు కబ్జా చేసారు. అటు దానిని కలెక్టర్ గారికి ప్లస్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి చూపించి వాళ్లకు నాళాలను పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ నాలలు అట్నే బంద్ అయినట్టయితే రాబోయే తరం, రాబోయే కాలం వారికి, పిల్లలకు కూడా ఈ నాళాలంటే ఎట్లుంటాయి, ఈ కాలువలంటే ఎట్లుంటాయి, ఒక మ్యూజియంలా ఏది నక్ష.
జగిత్యాల, వాణినగర్, పురాణిపేట్, గంగపుత్రం అందరం వచ్చినాము.
ఇది ఒక్కసారి కాదు, ప్రతి ఇయర్ సంవత్సరం ఎప్పుడు చూసినా అయితే చెరువుల మట్టి పోతుడు, అయితే నాలను కబ్జా చేసుడు. జగిత్యాల ఎన్నిసార్లు ఇచ్చినా ఏ ఆఫీసరు కానీ, ఓ మున్సిపల్ అధికారి కానీ, ఆ ఇరిగేషన్ అధికారి కానీ, రెవెన్యూ అధికారి కానీ ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, పలుమార్లు ఇచ్చినా కానీ ఏ అధికారి కూడా దాన్ని స్పందించలేకపోవడం కాదు కదా, అక్కడ సైడ్ కాదు మర్రి చూడటానికి కూడా ఏ ఆఫీసర్ కూడా దిక్కులేడు. మేము ఎన్నోసార్లు ఇచ్చిన పెంచి ఇచ్చి ఇచ్చి దమ్ముకొచ్చి లాస్ట్కి వస్తే ధర్నా దిగవలసిన కారణంకి వచ్చింది. జగిత్యాల ఆఫీసర్ ఉన్నారా లేరా? లేకపోతే ఇరిగేషన్ అధికారి లేరని చెప్పి రాసేయండి, లేకపోతే నాలని లేదంటాడు. ఒక అధికారి ఏమో ఇక్కడికి నీళ్ళే వాడతలేదు అంటాడు, ఓ అధికారి ఏమో వందేళ్ల నుంచి వాడుతున్న నాలను అసలు ఇక్కడ కాలువ రికార్డే లేదు అని అంటే మేము ఎక్కడ పోవాలి? ఇప్పుడు కాదు చేసింది, మేము ఆ గొలుసు కట్టు ఏం తరాల నాటి గొలుసు కట్టు చెరువులు ఒక ఆ లింగం చెరుకెళ్ళి కన్నంకుంట నుంచి వెళ్ళి చింతకుంట చెరువులకు నీళ్ళు వస్తాయి. ఆ చింతకుంట లేని నుంచి వెళ్ళి మన ధర్మసముద్రం నుంచి వెళ్ళి కలవేల చెరువులకు నీళ్లు వస్తాయి. ఆ నాలను మూసివేస్తారంగా నీటి రాకపోవడు కాదుగా, బొట్టు లాస్ట్కి అయితే చెరువు ఎండిపోతుంది. ఈ భూకబ్జాదారులు వచ్చి నాలను మొత్తం మూసివేసారు, ధర్మసముద్రం మూసేసారు, లాస్ట్గా చింతకుంట చెరువుకు వచ్చే నీళ్లు మూసేసిండ్రు. తుంపు కట్ట కింద, చెరువు కట్ట కింద అందరు చూస్తున్నారు. మినీ ట్యాంక్ బండ్, పెద్ద మినీ ట్యాంక్ బండ్ అనుకుంటాం మనం, పెద్ద పెద్ద ఎత్తున చెప్పుకుంటాం. మినీ ట్యాంక్ బండ్ కూడా తూము కబ్జా గోడ కట్టేసారు. ఆ గోడ కట్టయితే పెద్ద నీళ్లు నిండుతాయి. నిండిన తర్వాత అక్కడ ఏ ఒక్క నీళ్ళు వచ్చినా రేపు పొద్దుగాల చెరువు నిండినాక నీళ్ళు వచ్చిన తర్వాత నీళ్ళు ఎక్కడ పోవు. Commissioner Jagtial municipal commissioner TPS కానీ చూసుకుంటా వేయండి తప్ప దాన్ని ఎలాంటి కూడా ఆ గోడను కూడా ఇప్పటికి కనీసం దానికి నోటీస్ కూడా ఇవ్వలేదు వాళ్ళు. ఇంత అధ్వానమైన పరిస్థితిలో జగిత్యాలలో ఉన్నాం. ఈ మరి గంగపుత్రుడు మరి చేపలు పట్టుకుంటూ ఉంటామా? మరి లాస్ట్కి అయితే ఈ చెరువులు పోతాయా ఉంటాయా అన్నది కూడా ఇంత ఘోరమైన పరిస్థితిలో మేము ఉన్నాం. లాస్ట్కి అయితే ఎన్నిసార్లు ఇచ్చి ఇచ్చి లాస్ట్కి అయితే గోడ ఇక్కడ కలెక్టర్ దగ్గరికి అయితే ఇక్కడ గేటు ముందర కూర్చున్న పరిస్థితికి వచ్చింది. ఏ అధికారంలో ఉన్నామా, ఇక్కడ ఉన్నామా, మరి ప్రజా సమయంలో ఉన్నామా? మా కలెక్టర్ గారి ఎన్నోసార్లు ఫిర్యాదు ఇచ్చిన ప్రతి ఒక్క ఆఫీసరు, ఇరిగేషన్ ఆఫీసర్ కానీ, ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఆ మున్సిపల్ అధికారులు కానీ మాకు వెంటనే సమాధానం చెప్తేనే గేట్ ముందుకు లేచేది, లేకపోతే ఇక్కడనే కూర్చుండేది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి లేచేదే లేదు. జగిత్యాల కలెక్టర్ గారికి ఎన్నోసార్లు వేసి మేము ఆ కాలువలు ఎట్టి కాలువను కానీ వృద్ధి అయితే మా గంగపుత్ర దానిని నమ్ముకున్న ఆ చేపలకు జీవనోపాధి దాని మీద నమ్ముకున్నాం కనుక 700 కుటుంబాలు ఆ చెరువు నమ్ముకొని బతుకుతున్నాం. దానికి కూడా మీ ఆ గవర్నమెంట్ తరఫున కనీసం ఆ మొన్ననే చేప పిల్లలు వచ్చేది, ఆ చేప పిల్లలు కూడా ఆ నాసి రకం చేప పిల్లలు పోసింది. అది ఆయన ఉన్నాయో పెక్కినా మాకు తెలియదు కానీ ఆ దేవుడి గారిక కలెక్టర్ ద్వారా ఆ నాలను పునరుద్ధరించినట్లయితే మాకు ఆ చెర్లు కూడా మాకు ఈ విధంగా ఉంటాయని నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
సార్, ఇది irrigation and revenue both certified అట్లా లేదని
సార్ ఒక్క నిమిషం, నేను మాట్లాడుతున్నాను సార్.
కానీ నిజానికైతే వాటర్ గ్రౌండ్లో అయితే వాటర్.
అది నా చెరుకు గొలుసు కట్టు నాల సార్. అది ఇరిగేషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ రికార్డు లేకపోతే పైన చెరువు ఉన్నది, దానికి వచ్చేదే నాల.
వాటర్ అయితే ఉంది సార్.
ఆ రికార్డు లేదంటే ఎట్లా సార్? అది ఇప్పుడు వాస్తవానికి ఇక్కడ పైన నాల ఉంది, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి, అవి వాటర్ ఉన్నాయి సార్. అవి మీరు లేదంటే ఎలా మాట్లాడుతున్నారు అట్లా?
ఇప్పుడు వాళ్ళు లేదు అంటే వాళ్ళ రికార్డ్స్ ఉంది కదా చెప్పేది వాళ్ళు కూడా. ఇప్పుడు లేదు ఉందా అంటే మీరు చెప్పింది గ్రౌండ్ లెవెల్ పాయింట్స్ చెప్తా ఉంటారు. వాళ్ళు రికార్డు చూసి సర్టిఫై చేయాలి. రికార్డులో ఉండేది లేదని చెప్పరు కదా.
నాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి నాల లేదు అన్నారు. ఆల్రెడీ ఎక్కడికి వెళ్ళి అంటే గొలుసు కట్టు నీళ్ళు సార్. ఇప్పుడు కాదు, వందేళ్ళ నుంచి ఆ నీళ్ళు వస్తున్నాయి అట్లాంటి. ఆల్రెడీ కట్టిన మనకు 16 ఫీట్ల నుంచి వెళ్ళి ఆ నాల ఇడిచిపెట్టి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.
ఆల్రెడీ సగం కట్టి ఉన్నది సార్ ఇది నాలా అనేది.
కట్టి ఉంది, అది అంతమంతమే ఉంది సార్. అక్కడికి పై నుంచి వెళ్ళి తీసుకోండి, అది ఎక్కడ రికార్డు ఉందని.